Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీకోసమే కష్టపడి ఈ వీడియో తీస్తున్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము చెప్పేది కొంచెం మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మీకు కూడా తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దూడలు చూడండి, మనకి భూత్పూర్ నుంచి ఒకసారి వచ్చాడు. ఆ సార్ తీసుకున్నాడండి ఈ జతని. వీటి కాస్ట్ వచ్చేసి 95,000 అండి. ఒకటి వైట్, ఒకటి బ్లాక్ అండి. హెచ్ఎఫ్లు అండి, హెచ్ఎఫ్ దూడలు చూడండి ఎలా ఉన్నాయో. బ్రీడ్ అయితే బాగున్నాయి. సార్ తీసుకున్నాడు, 95,000కి తీసుకున్నాడు. ఈ రెండు దూడలు బాగున్నాయి. ఈ రెండు దూడలు ఆల్రెడీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక కట్టినాయండి. 2 రోజులనే కట్టినవి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన 2 రోజుల తర్వాత ఆల్రెడీ ఈ దూడలు కట్టినాయి. వాటికి ఆల్రెడీ సిమన్ వేయించారండి, ఇంజక్షన్ వేయించారు, ఏదో ఇంజక్షను. అక్కడ దూడలు ఇలా ఉన్నాయండి క్వాలిటీలు చూడండి. మీకోసం చూపెడుతున్నాము. మీరు కొంచెం మన ఛానల్ని బాగా ఆదరించండి, అంతే. సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. దూడలు ఇలా ఉన్నాయి. ఎవరికైనా దూడలు కానీ ఆవులు కానీ కావాలంటే మన నెంబర్ని సంప్రదించండి. మీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. మంచి క్వాలిటీ ఆవులు కానీ దూడలు కానీ ఇప్పిస్తామండి. లేదు మీరు ఎక్కడైనా తీసుకున్నా కానీ పర్వాలేదు, మంచివి యాక్టివ్గా ఉన్నాయి తీసుకోండి అంతే. ఈ దూడని ఇది 4 మంత్స్ ప్రెగ్నెంట్ అండి. హెవీ సైజు, 2 పళ్ళ మీద ఉన్నది దూడ. బాగుంది క్వాలిటీ, ఫుల్ వైట్. హెడ్ దగ్గర కొంచెం మెడ మీదనే బ్లాక్ ఉన్నది, మొత్తం వైట్ అండి. 4 మంత్స్ ప్రెగ్నెంట్. దీన్ని కూడా తీసుకున్నాము. ఈ దూడ, ఇంకో దూడ కూడా ఉన్నది వైట్, అది కూడా 4 మంత్స్, ఇంకా పల్లే లేదండి. దూడలు బాగున్నాయి. దూడలు క్వాలిటీలు అయితే సార్ రేట్ పోయినా కానీ మంచి క్వాలిటీలు ఎంచుకున్నాడు సారు. ఈ దూడలు పెంచుకోవటం వల్ల ఫ్యూచర్కి బెనిఫిట్ అండి. ఎందుకంటే ఇవి వాతావరణానికి సెట్ అవుతాయి. మనకి మన వాతావరణానికి సెట్ చేసుకుంటాం. డెలివరీ కాని దూడలు ఏ దూడలైనా మన వాతావరణానికి సెట్ అవుతాయి. డెలివరీ అయినా కూడా మనకి మంచిగా ఉంటుంది అంతే. ఇదొకటి తీసుకున్నాము. ఇది కూడా వైట్, మెడ మీద కొంచెం బ్లాక్ ఉంది, కొంచెం దీనికి పొట్ట మీద కూడా కొంచెం బ్లాక్ వచ్చింది, వైట్. ఇది కూడా 4 మంత్స్ ప్రెగ్నెంట్ అండి. ఆల్రెడీ చెక్ చేసి తీసుకున్నాము, చెక్ చేపించి. చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో, దూడలు బాగున్నాయి. ఈ రెండు కూడా తీసుకున్నాము. మొత్తం 17 దూడలు తీసుకున్నామండి. సంతలో ఒక 5 దూడలు తీసుకున్నాము. బయట తిరిగి 12 దూడలు తీసుకున్నాము. ఒక 3 ఆవులు తీసుకున్నాము. మొత్తం 20 తీసుకున్నాడు సారు. చూడండి క్వాలిటీలు బాగున్నాయండి. ఎక్కడ తీసుకున్నా మంచిగా చూసి వాటి హెల్త్ కానీ, వాటి కండిషన్ కానీ, బ్రీడ్ కానీ, వాటి నిప్పల్స్ కింద నిప్పలు కూడా 4 నిప్పలు ఉన్నాయా, ఎక్స్ట్రా నిప్పలు ఉన్నాయా చూసి తీసుకోండి. ఈ దూడను కూడా తీసుకున్నాము.
బాగున్నాయి క్వాలిటీలు అయితే. సార్ అయితే మంచి సెలక్షన్ మంచిగా చేసుకున్నాడు. దూడలు బాగున్నాయి క్వాలిటీలు. ఇలాంటి దూడలు ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. చూడండి ఎలా ఉందో, యాక్టివ్గా ఉంది దూడ. క్వాలిటీ కూడా బాగున్నది దూడ క్వాలిటీ. ఇంకా ఆల్రెడీ ఇవి 1 మంత్ 2 మంత్స్లో ఇవన్నీ హీట్కి వస్తాయండి. ఆల్రెడీ ఇంజక్షన్లు వేపించడానికి ఉన్నాయి ఇవన్నీ. ఆల్రెడీ 1 ఇయర్ దూడలు ఇవన్నీ, 1 ఇయర్ దూడలు. చూడండి ఎట్లుందో దూడ, క్వాలిటీ అయితే బాగుంది, జబర్దస్త్ ఉంది క్వాలిటీ. హెచ్ఎఫ్ బ్రీడ్ అండి, హెచ్ఎఫ్ ఇవన్నీ హెచ్ఎఫ్ దూడలు. చూడండి ఎట్లుందో, ఎంత యాక్టివ్గా ఉందో దూడ. దీన్ని కూడా తీసుకున్నాము ఈ దూడని. అంతే, ఇంకా ఇది పల్లే లేదు. చూడండి పల్లే లేదు, పాల పళ్ళమే ఉంది. ఈ దూడను కూడా తీసుకున్నాం. పక్కన ఉన్న ఇంకా 4 దూడలు కూడా తీసుకున్నాము. అంతే చూడండి, అవి ఈ దూడ పక్కన ఉన్న దూడలు హెవీ సైజు ఉన్నాయి, కొంచెం బ్రీడ్ కూడా అలాగున్నది, బాగున్నాయి బ్రీడ్ కూడా. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో దూడలు. ఇంకా ఇవి దూడలండి. వాళ్ళు మాకు చెప్పడం అయితే 2 వాళ్ళు మనకి 2 మంత్స్ ప్రెగ్నెంట్ అని చెప్తున్నారండి. అదైతే మేము నమ్మకం పెట్టుకోలేదు 2 మంత్స్ ప్రెగ్నెంట్ని, అది ఫేక్ అనుకుంటున్నాము ప్రెగ్నెంట్ అనేది. దూడలు అయితే క్వాలిటీలు బాగున్నాయి, సైజులు కూడా బాగున్నాయి, హెచ్ఎఫ్ బ్రీడ్లో ఉన్నాయి, బాగున్నాయి క్వాలిటీలు. హెడ్లు చూడండి ఎట్లున్నాయో ఒక్కొక్కటి బ్రీడు. ఇవైతే మొత్తం కొన్నామండి. మొన్న ఒక 3 డేస్ 4 డేస్ బ్యాక్ కొన్నాము. బాగున్నాయి క్వాలిటీలు అయితే, ఎక్సలెంట్గా ఉన్నవి క్వాలిటీలు. చూడండి, ఇట్లాంటివి ఎవరికన్నా హెచ్ఎఫ్లో క్వాలిటీ దూడలు కావాలంటే మనల్ని సంప్రదించండి. మన నెంబర్ అయితే డిస్ప్లేలో ఉంటుంది, చూడండి, చూసి కాల్ చేయండి ఒకవేళ ఎవరికైనా కావాలంటే. లేదంటే ఎక్కడైనా తీసుకోవచ్చండి, కొంచెం జర జాగ్రత్తగా చూసి తీసుకోండి మంచిగా. అంతే ఈ దూడను కూడా చాలా ట్రై చేసినామండి దీనికోసం. దూడ బ్రీడ్ బాగుందని, చాలా బాగుంది, లెంత్ కూడా బాగున్నది. ఈ దూడని యాక్చువల్లీ మేము 30,000కి అడిగినాము. ఒకటే రేటు అడిగితే 30,000కి అడిగినా ఇవ్వలేదు. తర్వాత 40,000కి అడిగినాం. 40,000కి అడిగినా కానీ ఇవ్వనన్నాడు. ఇంకా దాన్ని వదిలేసినామండి, రేట్ ఎక్కువ అవుతుందని. కాకపోతే 40,000 ఎందుకు పెడదాం అనుకున్నామంటే బ్రీడ్ అయితే బాగుందని పెడదాం అనుకున్నాము. కాకపోతే ఆయన ఇవ్వనన్నాడు. ఇవ్వనన్నాడని ఇంకా వదిలేసినామండి. ఇక 40,000 అంటే చాలా ఎక్కువ అవుతుంది. అప్పటికే దీనికి ఒక 10,000 ఎక్కువైంది. అంతే ఈ దూడని ఒక 25,000కి అడిగినామండి. 25,000కి అడిగితే వాళ్ళు ఇవ్వనన్నారు. చూడండి, చాలా మీడియమే ఉన్నది, చిన్నగా ఉన్నది దూడ. కాకపోతే బ్రీడ్ ఉందని అడిగినాము, వాళ్ళు ఇవ్వనన్నారు 25,000కి. 25,000కి రీజనబుల్గా రేటు, మంచి రేట్ అని మేము 25,000 అడిగినాము, వాళ్ళు ఇవ్వనన్నారు. 25,000కి ఇస్తే రీజనబుల్ అని తీసుకుందాం అనుకున్నాం, ఇవ్వనన్నారు. ఇంకా రేట్ ఎక్కువ అవుతుందని మేము తీసుకోలేదండి. Thank you friends.